అందరికీ నమస్తే అండి. నా ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. So వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే, మేము మా ఆయన రూమ్ దగ్గర నుంచి గెస్ట్ విల్లాలోకి అయితే వెళ్తున్నాం అనమాట. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా, గెస్ట్ విల్లా కూడా ఇస్తారు మాకు. గెస్ట్ విల్లాలోకి అయితే వెళ్తామనేసి ఒక 4 డేస్ ఉండడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే ఇదిగోండి బయలుదేరిపోయాము. గెస్ట్ విల్లా అంటే స్విమ్మింగ్ పూల్తో తీసుకున్నాము. మా మ్యాంకో గాడు అయితే ఇంకా ఎప్పుడు ఆ స్విమ్మింగ్ పూల్లోనే ఉంటాడు. స్విమ్ చేసుకోవడానికి రెడీగా కావలసిన గోగుల్స్, స్నోక్లింగ్ కిట్స్, అంటే బీచ్లో కూడా స్నోక్లింగ్ చేసుకోవచ్చు అనమాట. వాటికి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాడు. ఇలా బీచ్ పక్క నుంచి అయితే ఇప్పుడు విల్లాలోకి వెళ్ళిపోతున్నాము. మీకు బీచ్ కూడా చూపిస్తాను, ఇటు చూడండి. సో ఇదనమాట. ఈరోజు అయితే పొద్దున్నుంచి ఒకటే వర్షము, వెదర్ అసలు ఏం బాగాలేదు, చినుకులు పడుతూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. కొంచెం వాతావరణం కూడా ఏమి మంచిగా లేదు. విల్లా దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం కదా. ఈ రూట్లోంచి వెళ్ళాలంటే నాకు చాలా భయం అనమాట. నైట్ టైం అసలు ఒక్కరం వెళ్ళాలి, మామూలుగా ఉండదు అసలు, చీకటిగా ఉంటుంది. నెక్స్ట్ ఈ ఏరియాకి వచ్చేసరికి కొంచెం గెస్ట్లు కూడా తక్కువగానే ఉంటారు. అంటే ఆక్యుపెన్సీ ఎక్కువగా ఉందనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ ఇచ్చేస్తారు. లేకపోతే మాత్రం అటు విల్లాస్ ఇస్తారనమాట. ఇవన్నీ ఖాళీగా ఉంటాయి. ఇటు వచ్చేసరికి ఎక్కువ చెట్లు ఉంటాయి కదా, మొత్తం గుబురుగా ఉండేసరికి కొంచెం భయం భయంగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మా ఆయన మా అమ్మాయి విల్లా దగ్గరికి అయితే వచ్చేసారు. ఏమైంది? ఏమైంది?
లేదు లేదు.
ఇదేనా?
వాడికి పాస్పోర్ట్ అనేది వాడికి చెప్పాను నేను.
ఓకే, విల్లా దగ్గరికి అయితే వచ్చేసాము. మా విల్లా నెంబర్ వచ్చేసి 307 అనమాట.
అవి చెక్ చేసి అంతనే చెప్తున్నా.
సెలెక్ట్ 307. విల్లా లోపలికి అయితే వెళ్ళిపోదాం.
ఓకే.
మా పిల్లలు ఇద్దరైతే ఫుల్ ఎక్సైట్మెంట్తో లోపలికి వెళ్ళిపోతున్నారు. ఏ ఆగండి ఆగండి, ఈ డాడీ దగ్గర ఉంది. విత్ స్విమ్మింగ్ పూల్ విల్లా అని చెప్పాను కదా, స్విమ్మింగ్ పూల్ కూడా ఉందన్నమాట.
హాయ్.
విల్లా దగ్గరకు అయితే వచ్చేసాం కదా. పనిలో పని ఒకసారి బీచ్ కూడా చూపించేస్తాను. విల్లాను ఆనుకొని ఇలా బీచ్ ఉంటుంది అనమాట. ఇక్కడ దాకా బీచ్ ఉంటుంది. ఇలా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. మనం ఫొటోస్ అవన్నీ దిగొచ్చు. ఫొటోస్ దిగడానికి అన్నిటికీ ఫుల్ ప్యాకప్తోనే వచ్చాము. కానీ ఈరోజు వర్షం లేకుండా మంచిగా ఉందనుకోండి పర్వాలేదు. వర్షం పడితే మాత్రం కొంచెం ఇలాగే ఉంటుంది. వర్షం లేకుండా నార్మల్గా ఉంటే మాత్రం ఈవినింగ్ టైంలో ఇక్కడ స్విమ్ చేసుకోవచ్చు, స్నోక్లింగ్ చేసుకోవచ్చు, చక్కగా ఈ బీచ్లో వచ్చి ఆడుకోవచ్చు అనమాట. వాటర్ అయితే మరీ ఇక్కడ వరకు ఉన్నాయి, కొంచెం చూడాలి మరి. వెదర్ మంచిగా ఉంటే వచ్చి బీచ్లో ఎంజాయ్ చేయొచ్చు, లేకపోయినా సరే నో ప్రాబ్లం అనమాట. దగ్గర దగ్గర మేము ఇక్కడ 4-5 డేస్ అయితే ఉంటాం కాబట్టి సో ఒకరోజు కాకపోయినా ఒక్కరోజైనా బాగుంటుంది కదా, ఏదో ఒక రోజు అయితే ఫుల్ ఎంజాయ్ బీచ్లో. అక్కడ రాక్స్ కనిపిస్తున్నాయి కదా, నేను రోజు రాక్ బార్ రాక్ బార్ అని చూపిస్తాను కదా, ఆ రాక్స్ ఇక్కడ వరకు కట్టున్నాయి అనమాట. అంటే ఇక్కడ దాకా కొంచెం వేవ్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి ఇక్కడ వరకు రాక్స్ అయితే కట్టారు. ఇక్కడ నుంచి కొంచెం స్లో అయిపోతున్నాయి కాబట్టి ఇక్కడ నుంచి రాక్స్ అయితే లేవు. ఇదంతా బీచ్ అనమాట. ఇగోండి అక్కడ వరకు విల్లాసు, అక్కడ వరకు విల్లాస్ ఉంటాయి. ఇవన్నీ బీచ్ విల్లాస్ విత్ స్విమ్మింగ్ పూల్తో ఇస్తారనమాట. సో బీచ్ అయితే చూసేసారు కదా, మళ్ళీ మనం విల్లా లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ మా వాళ్ళు విల్లా లోపలికి వెళ్ళిపోయారు. అసలు ఫుల్ ఎక్సైట్మెంట్ అనమాట విల్లా విల్లా అంటే. ఎందుకంటే పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు స్విమ్మింగ్ పూల్లోనే ఉండొచ్చు అనేసి విల్లా విల్లా అనేసి ఒకటే గొడవ. ఓపెన్ చేసే ఉంది.
Mummy chocolates.
ఎలా ఉంది? చాక్లెట్సా మన కోసం పెట్టారా? పద వస్తున్నా, పద పద లోపలికి పద పద.
ఇదిగో.
చాక్లెటేనా? ఏది? బా వెల్కమా? బాగున్నాయి. Welcome చెప్తూ మంచిగా 3 యాపిల్స్, 3 చాక్లెట్స్. చాక్లెట్స్ ఎన్ని ఉన్నాయి? మంచి చాక్లెట్ బాక్స్ అయితే పెట్టారు, బాగుంది.
4.
చాక్లెట్ బాక్స్ అయితే భలే వెరైటీగా ఉంది. ఇది చాక్లెట్స్ అంటాయి, భలేగా ఉన్నాయి. అలా తినేయడమేనా? తిని చూపించు ఒకటి.
నాకు కూడా తెలియదు. ఏ ఇప్పుడు వద్దు, తినడమే.
సర్లే తర్వాత తిందాంలే. అట్లా తినేయడమే. ఓకే భలేగా ఉన్నాయి.
ఇంకా నేను నా రూమ్కి వెళ్ళాలి. ఇంకా నా రూమ్ నేను చూసుకోవాలి.
ఇలా వచ్చామో లేదో మా స్నూపీ అయితే స్విమ్మింగ్ పూల్లో దిగిపోతా దిగిపోతా అనేసి ఒకటే అల్లరి చేస్తుంది. లగేజ్లన్నీ ఇక్కడే పెట్టేశారు వీళ్ళు, చూసారా? లగేజ్లన్నీ ఇక్కడే పెట్టేశారు. అంటే కొన్ని తీసుకొచ్చామన్నమాట. రూమ్ ఇక్కడ నుంచి మన పక్కనే ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి కావాల్సిన డ్రెస్సులు తెచ్చుకోవచ్చు అనేసి కొన్ని, అంటే ఈ రోజు వరకు వేసుకోవడానికి డ్రెస్సెస్ అయితే తెచ్చుకున్నాము. ఆఖరికి ఇక్కడ సంగేలి అని రాసి పెట్టేశారు చూసారా? అంటే రిసార్ట్ నేమ్ వచ్చేసి సంగేలి కదా, ఆఖరికి ఇక్కడ సంగేలి అని కూడా రాసి పెట్టేశారు.
మమ్మీ మమ్మీ ఇదేంటి?
స్విమ్ చేసిన తర్వాత ఏంటో తెలీదు, ప్లీజ్ do not disturb అట, ఏంటో మరి. డోర్ లాక్ చేసే డోర్.
These makeup
ఇక్కడ వచ్చేసి స్విమ్ చేసిన తర్వాత కూర్చోవచ్చు చక్కగా. ఇదేంటిది, ఆడుకోవడానికా, బాడీ రుద్దుకోవడానికా? టవల్స్ తుడుచుకోవడానికి అనమాట. ఈ సంగేలి టవల్స్ స్విమ్ చేసిన తర్వాత తుడుచుకోవడానికి. సో ఇప్పుడే మనం విల్లా లోపలికి అయితే వచ్చాం కాబట్టి లోపలికి వెళ్ళి విల్లా మొత్తం ఎలా ఉందో చూసేద్దాము. వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
mummy
ఈరోజు మా లంచ్ వచ్చేసి ఫ్రైడ్ రైస్ అనమాట. ఈరోజు అయితే లంచ్ తినడానికి క్యాంటీన్కి వెళ్ళలేదండి, ఇక్కడ విల్లా లోపలికే తెచ్చుకున్నాము. క్యాంటీన్లో తిని తిని రోజు బోర్ కొడుతుంది అనమాట. అందుకే ఈరోజు అయితే స్పెషల్గా స్పైసీగా చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అయితే తెచ్చుకున్నాము. చూసారా మా ఆయన ఎన్ని స్పూన్లు తీసుకొచ్చారు. ఎందుకు ఇన్ని స్పూన్లు అడిగితే వాళ్ళ అమ్మాయి ఆడుకుంటుందంట, స్నూపీ ఆడుకుంటుంది కదా అందుకే ఇన్ని స్పూన్లు తీసుకొచ్చానని అయితే చెప్తాను. చూసారా, 1 2 3 4 5 6 7 8 8 8 స్పూన్స్ అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ మా వారును మా అమ్మాయి అయితే నైట్ నేను బిర్యానీ చేశాను అనమాట. అది బాక్స్లో పెట్టి తెచ్చుకున్నారు తినడం కోసం అనేసి. నాకైతే ఇదిగోండి స్పైసీగా 2 ఆమ్లెట్స్ వేసేసి చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చి చిన్న బౌల్ చికెన్ ఫ్రైడ్ రైస్ ఎట్లా ఉందో ఒకసారి టేస్ట్ చూసి అయితే చెప్తాను. బాగుంది. క్యాంటీన్లో ఇలా ఉండదన్నమాట, కొంచెం అందరూ తింటారు కాబట్టి కొంచెం స్పైస్ తక్కువగా ఉంటుంది. ఇది బయట చేపించారనమాట, అందుకే మన దగ్గర ఫ్రైడ్ రైస్ ఎట్లా ఉంటుందో ఆ స్టైల్లో ఉందన్నమాట. చాలా బాగుంది. అమ్మ నీకు చిన్న బౌల్లో వేసానా ఆమ్లెట్ అయినా? తినేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం. మా పిల్లలైతే వచ్చిన కాంచి అస్సలు తినివ్వలేదు, పడుకునివ్వలేదు, ఒకటే గొడవ అనమాట. పడుకున్నా సరే సరే స్విమ్ చేస్తాము స్విమ్ చేస్తాం అనేసి. ఇదిగోండి అప్పుడో దిగిపోయారు. ఎంతసేపు వాళ్ళ డాడీ కాపలా ఉన్నాడు. ఇప్పుడు నేను వచ్చానమాట. బీచ్లోకి వెళ్దామా?
వద్దు వద్దు, భయం అక్కడ భయం ఉంది.
ఎందుకు? ఒకసారి రండి, నేను వస్తా.
పెద్ద పెద్ద అలవాటు.
ఈవినింగ్ టైంలో మనం ఇక్కడ చక్కగా కూర్చొని చిల్ అవ్వచ్చు అనమాట. చక్కగా పడుకోవచ్చు, కాఫీ అది ఏమైనా తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని అట్లా రిలాక్స్ అవుతూ తాగొచ్చు అనమాట. ఇక్కడ మనకి పెద్ద అంబ్రెల్లా కూడా ఉంది, గొడుగు, అంటే వర్షం పడకుండా ఎండ పడకుండా వేసుకోవడానికి అనమాట. ఇప్పుడు మనం ఒకసారి బీచ్కి అయితే వెళ్ళిపోదాము. ఈ పక్కన విల్లాస్లో ఉన్నారనమాట. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఒకటే మాట్లాడుకుంటున్నారు. ఆ పిల్లలు అయితే ఎంతసేపు ఈ బీచ్లోనే ఉన్నారు. ఇప్పుడు కూడా అలాగే ఉందండి. ఈరోజు అయితే పొద్దున్నుంచి వెదర్ కండిషన్ ఇలాగే ఉంది కాబట్టి ఇంకా నేనైతే ఇక్కడ స్విమ్ చేయడానికి దిగాలనుకున్నాలే కానీ కొంచెం భయంకరంగానే ఉందనేసి అయితే సాహసం చేయలేదు రావడానికి. ఇదిగోండి వాటర్ వేవ్స్ అయితే ఇక్కడ వరకు వచ్చేస్తాయి, ఇక్కడ వరకు కూడా వస్తాయి అన్నమాట. ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గర వరకు కూడా ఇక్కడ వరకు కూడా వచ్చేస్తాయి. చూసారు కదా ఇక్కడ ఇసుక అంతా కొట్టుకుపోయినట్టు అయిపోయింది, ఇక్కడ వరకు కూడా వచ్చేస్తాయి ఒక్కోసారి వాటర్ వేవ్స్ అయితే.
చక్కగా అక్కడికి వెళ్ళి మనం ఫొటోస్ అవి దిగొచ్చు అనమాట. ఇదిగోండి ఇది కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి మనం ఫొటోస్ అవన్నీ దిగొచ్చు. కాకపోతే కెరటాలు మాత్రం మనల్ని వచ్చి కొడతాయి, గట్టిగా పట్టుకోలేదనుకోండి జారి సముద్రంలోకి కూడా పడతాము. ఎంతసేపు ఇక్కడ బోల్డ్ ఎంతమంది స్విమ్ చేశారు, స్నోక్లింగ్ చేశారు. కొంచెం చీకటి పడుతుంది కదా. నార్మల్గా అయితే ఈ టైంకి కొంచెం వెలుతురుగానే ఉంటుంది. ఈరోజు ఈ వాతావరణం దీనివల్ల తొందరగా చీకటి పడినట్లయితే అనిపిస్తుంది. మా పిల్లలు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ స్విమ్ చేద్దాం అనేసి, కానీ భయపడైతే లోపలికి వెళ్ళిపోయారు. చూసారు కదా కెరటాలకు భయపడి. అదే నేనుంటే మాత్రం వచ్చేవాళ్ళు, నేను లేను కదా, నేను లేకపోయేసరికి ఇంక వాళ్ళు కూడా రాలేదన్నమాట. రేపు కొంచెం ఎండ వచ్చింది అనుకోండి, ఈవినింగ్ టైంలో కాకుండా పొద్దున్న టైంలోనే దిగిపోతే బెటరు నాకు తెలిసిగా. ఇప్పుడు వెదర్ అయితే ఇదనమాట. ఎంతసేపు ఇందాకటి వరకు వర్షం పడింది, ఇప్పుడు కొంచెం బెటర్, కొంచెం పర్వాలేదు అన్నట్టు. మనకు అదిగోండి కెరటాలు అలా వస్తున్నాయి కదా, అక్కడ వరకు వెళ్ళొచ్చు అనమాట. అక్కడ వరకు మనం స్నోక్లింగ్ చేసుకొని వెళ్ళొచ్చు, లైఫ్ జాకెట్ అది ఇది వేసుకొని. అక్కడ నుంచి బాగా డార్క్ కలర్లో ఉంది కదా, అక్కడ నుంచి ఇంకా డీప్ సీ అన్నట్టు మనకి. అక్కడ అడ్డంగా మనకి అంటే ఒక థ్రెడ్ లాగా కట్టి ఉంచుతారనమాట. ఇక్కడ నుంచి అటు లోపలికి వెళ్ళొద్దు, డీప్ సీ అన్నట్టు. సో ఇదనమాట. ఇక్కడ నుంచి మనకి అది వచ్చేసి అవి వాటర్ విల్లాస్, అది వాటర్ స్లైడ్ అన్ని ఇక్కడ నుంచి మనకి కనిపిస్తాయి. ఈరోజు సన్లైట్ లేకపోవడం వల్ల కొంచెం డిమ్గా ఉండడం వల్ల ఇలా ఉందిలే కానీ వెలుతురు మాత్రం మంచిగా ఉందనుకోండి, అన్నీ క్లియర్గా కనిపిస్తాయి మనకి. ఇక్కడ వచ్చి నిల్చుంటే చాలండి, అసలు ఈ వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నేనైతే ఫొటోస్ అవన్నీ దిగుదామనేసి పెద్ద ప్లానింగ్తోనే వచ్చానులే కానీ ఈరోజు అయితే వెదర్ బాగాలేకపోవడం వల్ల కుదరలేదన్నమాట. సో అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కాబట్టి ఇంకా 3 డేస్ 4 డేస్ అలా ఉంటాం కాబట్టి ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా చిన్న హట్ లాగా, అక్కడైతే ఖచ్చితంగా ఫొటోస్ అయితే దిగుతాము. కాకపోతే వర్షం అది లేకపోతే వాటరు ఇలా ఉండవన్నమాట, ఇంత వేవ్స్తో ఉండవు, కొంచెం నార్మల్గానే ఉంటుంది. సో అలాంటప్పుడు మనం అక్కడి వరకు వెళ్ళొచ్చు, చక్కగా లైఫ్ జాకెట్ వేసుకుని మనం స్నోక్లింగ్ చేస్తూ ఆడిదాకా వెళ్ళొచ్చు అనమాట. చాలా మంది చేస్తూ ఉంటారు, మనకు అంత భయమే ఉండదు. చూడడానికి భయం అన్నట్టు అనిపిస్తుంది కానీ చేసిన తర్వాత మాత్రం అలా భయం ఏమి అనిపించదు. వెళ్తుంటే ఇంకా లోపలికి వెళ్ళాలి అని అయితే అనిపిస్తుంది. మా పిల్లలైతే ఇంక ఇందులో దిగమంటే దిగట్లేదు, స్విమ్మింగ్ పూల్లోనే ఉన్నారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాము.
ఏంటి లోపల ఉన్న లైఫ్ జాకెట్లు అన్నీ తీసుకొచ్చి బయట వేసేసారు. Goggles, life jacket, snorkelling kit మొత్తం బయటే ఉన్నాయి.
వాటర్ ఇపోయా, వాటర్ తీసుకుని ఉన్నాయిగా, అవి చెయ్యి లాగేస్తున్నాయి దగ్గరికి వెళ్ళి పెడితే.
అవును అవును. ఇదిగోండి ఇక్కడ బీచ్కి వెళ్ళి వచ్చాం కదా, మొత్తం ఇదంతా ఇసుక కదా, ఇసుక లోపలికి వెళ్ళకుండా ఇక్కడ మనం కాలు కడుక్కొని లోపలికి వెళ్ళిపోవాలన్నమాట, కాలు కడుక్కోవడానికి. నైట్ డిన్నర్కి అయితే రూమ్కి వచ్చేసామండి. మా వారు మా కోసం స్పెషల్గా చేపల పులుసు అయితే చేపించారు. అందుకనేసి రూమ్లో రైస్ పెట్టుకొని డిన్నర్ ఇక్కడ చేసి వెళ్దాం అనేసి అయితే వచ్చేసాము. బాబ్బా,
ఏదో వాయిస్ తీసేటట్టున్నావు.
నీ వాయిస్ కూడా రికార్డ్ అవుతుందిరా. ఏం ఫిష్ ఇది?
గ్రూప్
అంటే గ్రోప్రా? తల ఉంటుందా?
చూడు ఏముంది
తల ఉంటే నాకు ఇష్టం. తల లేదనుకుంటా ఓన్లీ.
మమ్మీ చూడు చూడు.
మధ్యలో మొక్కలు చేసినట్టు పంపించాను.
ఏంటది? ముస్లిం అమ్మాయిలా ఉన్నవే.
స్నోబీగా
ఇదేంటిది?
మొక్క
ముక్క చాలు. ఫస్ట్ ఇది నీ ప్లేట్ నువ్వు పట్టుకో.
నాకు ఈ మొక్కే నాకు బాగుంటుంది. అబ్బా
ఇందులో తింటావా? ఎవరికైనా చేపల కూర కావాలా?
నాకు
బౌల్ తెచ్చుకో.
నువ్వే తెయ్యాలి.
రికార్డ్ చేసేస్తాను.
నేనే తెయ్యాలా? ఏంటది? వేసుకో ఒకసారి, ముస్లిం అమ్మాయిలాగా ఉన్నావు. ఫైనల్గా డిన్నర్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఒకసారి బీచ్ ఎలా ఉందో చూపిస్తాను ఆగు. బీచ్లో వాటర్ ఎలా ఉన్నాయో ఒకసారి చూపించలాగా. మా వాళ్ళందరూ నన్ను వదిలేసి ముందే బైక్లో వచ్చేసారు. బీచ్ ఒకసారి బీచ్ చూసేయండి. చాలా బెటర్ తీరు, ఈవినింగ్ కంటే చాలా బెటర్. వీళ్ళు ఇక్కడ వచ్చి ఒక రాఫ్ వెళ్ళిపోతుంది తీరు. ఈవినింగ్ కంటే చాలా బెటర్ అసలు. చాలా సైలెంట్గా ఉంది అస్సలు. వాటర్ వేవ్స్ అస్సలు చూడు, వాటర్ ఎక్కడికి వెళ్ళిపోయింది.
ఎంతమంది అక్కడ ఉంది మరి?
ఇక్కడ వరకు వచ్చేవా పెద్ద పెద్ద అలలు వచ్చేవా? అసలు ఏం లేదు, ఎంత సైలెంట్గా ఉందో మీరే చూడండి. చూడు చాలా సైలెంట్గా ఉంది.
అక్కడ చూడు వాటర్.
దా
అయ్యో లోపల పెట్టరా. అయ్యి అన్ని కిట్స్
ఇందులో పెట్టేసి ఇది తీసి. ఎందుకు నార్మల్గా ఆగు, నేను బట్టలు తీస్తాను, ఇందులో పెట్టేద్దు కానీ ఆగు, బట్టలు తీసి ఇది ఇస్తా, ఈ బ్యాగ్లో పెట్టేసి అది డాడీకి ఇచ్చే.
ఇది లైఫ్ జాకెట్ కూడా తీసుకో. లైఫ్ జాకెట్
ఏంటి ఎంత సైలెంట్గా ఉంది విల్లా. వీళ్ళ డ్రెస్సెస్ అన్నీ తీసి బయట పెట్టేసి ఇందులోనే పెట్టేద్దాం. ఇంకో
వచ్చి చేసినట్టు ఉన్నారు.
ఏం చేశారు?
వాటర్ ఫిల్ చేసారు,
ఆహా ఓకే, ఇగో ఇవన్నీ క్లీన్ చేశారు కరెక్టే.
ఏం చేసినట్టున్నారు.
మనం అక్కడ don't disturb అని పెట్టేసాం కదా.
ఏది వాటర్ ఉంటుంది,
మొత్తం క్లీన్ చేస్తారు అబ్బాయి.
బాటిల్ ఉంటుంది.
లైఫ్ జాకెట్లు అక్కడ పెట్టుపో.
మూలేసి
దీరు అవేవి ఆ కిట్స్ అన్ని ఇగో ఈ బ్యాగ్లో పెట్టు.
ఇదిగో ఇక్కడ పెట్టండి.
అక్కడెందుకు
ఇలా తీసుకోవడం
ఏవి అందులో ఎవరు అందులో బ్యాగ్ ఉండా లేదురా.
చిన్న కవర్ ఏది దీరు?
అదిగో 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 పెట్టి.
ఇలా తీసుకొచ్చేస్తా.
ఏది నీకు ఇప్పుడు ఇచ్చిన బ్యాగ్ ఏది?
నాకేమీ లేదు.
నీకు ఇప్పుడు ఇచ్చాను ఒక బ్యాగు, ఖాళీ బ్యాగు. ఇగో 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 ఇందులో పెట్టేసా ఇవన్నీ.
స్విమ్మింగ్ డ్రెస్ బయట ఉన్నాయి.
ఏంటయ్యి?
స్విమ్మింగ్ డ్రెస్,
ఇగో సిమ్ డ్రెస్లు ఏం కాదు, స్నోక్లింగ్ కిట్స్ అన్ని ఇందులో పెట్టేసేయండి.
ఇయర్ రింగ్స్,
నాయా దీరు అందులో ఇంకా కూడా ఏదో ఉంది, ఇంకేమో సైడ్ పాకెట్లు ఏమో ఉంటాయి చూడు, బాగున్నాయిలే రా.
నా చెప్పులు చూడు.
ఇంకా ఈ పక్కకు పెట్టి మళ్ళీ పట్టుకెళ్ళిపోయారు అనుకో, మళ్ళీ మనకు ప్రాబ్లం స్నోక్లింగ్ చేసుకోవడానికి.
ఇంకో జత ఏది?
ఇంకేంటి
చెప్పులు.
ఇంతసేపు సైలెంట్గా ఉంది, ఇప్పుడు లైటింగ్ వచ్చింది అబ్బాయి, చాలా సైలెంట్గా ఉంది ఇంతసేపు.
దీని బీన్ బ్యాగ్ ఇక్కడ తెచ్చుకున్నావు. నాకు చెప్పు.
సో ఇదనమాట ఈరోజు గెస్ట్ విల్లాలో ఇలా జాలీ జాలీగా ఎంజాయ్ చేస్తూ గడిపేసాము. ఈవినింగ్ స్విమ్మింగ్ అట్లా దిగాలనుకున్నాను కానీ వెదర్ బాగాలేకపోవడం వల్ల అయితే దిగలేదు. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ 1 అయితే అయిపోయింది కాబట్టి ఈరోజు అయితే తొందరగా కంప్లీట్ అయిపోయింది. గెస్ట్ విల్లా మొత్తం టూర్ కూడా నేను తొందరలోనే చేసి పెడతాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.